హాయ్.
హాయ్ అండి, నా పేరు దేవిక.
సంధ్య.
కీర్తి.
చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. దాన్ని మనము కొంటాము, అవసరం తీరాక అమ్మేస్తాం వేరే వాళ్ళకి. ఏంటది?
బైకా?
కొంటాము, అవసరం అయిపోయాక అమ్మేస్తాం.
మొబైలా? మొబైల్
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
మొబైల్కి అవసరం అవసరం
అయిపోయింది, పగిలిపోతే అయిపోయింది కదా, దాంతో ఏముంది ఇంకా.
అంతేగా అంతేగా.
కొంటారు. మరి మీ మొబైల్ కింద వేసి ఇవ్వండి, అమ్మికి పోతే అడగండి. మీది అసలే ఐఫోన్ కదా, ఖచ్చితంగా తీసుకుంటారు.
మొబైల్స్.
మొబైల్ కాదు.
చెప్పు కీర్తి.
ఏమైందిరా?
టిష్యూస్ అమ్మరు కదా, ఎవరు అవసరం అయిపోయినాక అసలు ఎవరు తీసుకుంటారా? ఏముంటుందబ్బా?
రావట్లేదే.
చెప్పండి మీరే ఈ క్వశ్చన్ ఆన్సర్.
కొంటాము, రెగ్యులర్గా కొంటారు, అవసరం అయిపోయాక అమ్మేస్తారు.
డ్రెస్సెస్ ఆన్లైన్ షాపింగ్ అలానే చేస్తాం కదా.
రోజు కొంటారా డ్రెస్సెస్?
అట్లుంటది మనతో.
బ్రో
అది అలా కాదు, అది స్కామ్. డ్రెస్లలో
అందరు అదే కదా.
గెస్ చేయండి, హింట్ ఇవ్వాలా? అది ఇప్పుడు ఎక్కువ కొన కొనట్లేరు. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే రోజు.
అయ్యో, మేము అప్పుడు చిన్నపిల్లలం, మాకు తెలియదే.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
అంటే ఆలోచించండి, టెన్ ఇయర్స్ కాదు, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్.
నాకు తెలీదమ్మా.
మీరే చెప్పాల్సిందే ఇంకా.
ల్యాప్టాప్సా?
మార్నింగ్ టైం యూస్ అవుతుంది ఎక్కువ, పొద్దుగాలనే ఫస్ట్ అదే కొనేసి వాడతారు.
వాటర్ బాటిలా?
అమ్ముతారా వాటర్ బాటిల్? బ్రష్ అమ్ముతారా? అమ్మేది కూడా క్యాలిక్యులేట్ చేసి మైండ్లో పెట్టుకోండి.
మార్నింగ్ ఏం
లైక్ టిష్యూ లాంటిది, తను చెప్పింది కదా టిష్యూ అని.
ఏంటి గ్రీన్ టీయా?
అమ్ముతారా?
వాడేది వరకే గుర్తు వస్తుంది.
News paper.
Okay, అన్ని వెలిగినాయి, అవి వెలగలేదు ఇంకా.
Women.
Tissue like
అవును, కరెక్టే కరెక్ట్.
ఓకే, చాలా హోల్స్ ఉంటాయి, వాటర్ని పట్టుకుంటుంది, ఏంటది?
ఫిషెస్.
ఫిష్కి హోల్స్ ఉంటాయా?
అంటే
వాటర్ ఎక్కడ పట్టుకుంటుంది?
వాటర్స్ని హోల్డ్ చేస్తా. అర్థం కాదా?
డ్యామ్కి హోల్.
చాలా హోల్స్ ఉన్నాయని వాటర్ని పట్టుకోగలుగుతుంది.
ఏముంటది చెప్పండి. ఏంటి మాకు అన్ని తెలియని క్వశ్చన్స్ అడుగుతున్నారు మీరు, మాకు తెలిసిన క్వశ్చన్స్ ఒకటే కాదు కదా.
డస్టర్.
ఏ
Fantastic Firangi, you're amazing. Thank you.
ఏ కొంచెం ఏంటి నాలెడ్జ్.
పని చేసిందా? సరే, ఇంకో క్వశ్చన్. కొబ్బరి నీళ్ళు తాగాలంటే ఫస్ట్ ఏం చేయాలి?
కొబ్బరికాయ ఉండాలిగా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏమంటారు? స్ట్రా ఉండాలి, స్ట్రా స్ట్రా ఉండాలి కదా.
కొబ్బరి నీళ్ళు.
కొబ్బరి చెట్టు ఉండాలా?
కొబ్బరి బొండం ఉండాలి.
కత్తి ఉండాలి, కత్తి.
నీ బొందరా, నీ బొంద.
అచ్చా,
దాన్ని హోల్ చేసుకోనీకి
ఫస్ట్ నోరు ఉండాలి కదా తాగడానికి.
అంటే మనం ఉంటేనే కదా మనము తాగనీకి ఎలా అని అడిగేది.
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
Guess guess.
అది కాదు అసలు. అలా అయితే ఇది ఎలా చెప్పాలి?
కొబ్బరి నీళ్ళు తాగాలంటే ఫస్ట్ కొబ్బరి బోండం.
బోండంలో నీళ్ళు ఉండాలి కాదా? కొబ్బరి బొండంలో నీళ్ళు ఉండాలి.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
సరే, మీకు ఒక టాస్క్ ఇస్తాను. ఆ, కొన్ని ఎక్స్ప్రెషన్స్ చెప్తాను, ఆ ఎక్స్ప్రెషన్స్ ముగ్గురు ఫేస్లో చూపించాలి.
అయ్యో అవి మాకు రావండి.
అయ్యో వస్తాయి వస్తాయి, ట్రై చేయండి, ఓకేనా? ఇటు ఆ, తను ఫస్ట్, ఇటు వాళ్ళు ఏం కాదు, కోపంగా, కోపం, చలో కోపం, కెమెరా సైడ్.
కోపం ఎప్పుడు రాదు.
అవునా? అవునా, నిజమా? ఇప్పుడు కూడా రావట్లేదా? గిచ్చిన అవునా?
ఎప్పుడు వచ్చేదే కోపం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చలో కోపం కోపం భయపెట్టి మీ ఫ్రెండ్స్ కి.
చేస్తున్నావురా.
వాళ్ళు నేను భయపెట్టలేను.
పొద్దు పొద్దునే నాకు మీద చూపించావు కదా, చూపి.
అవునా? కోపం, కెమెరా సైడ్ అందరు ముగ్గురు. అరే స్మైలే ఉందబ్బా, కోపం
కోపమే రావాలి ముందుకి. కోపం వస్తే ఏది వస్తే అదే చేస్తాం.
అంతేగా అంతేగా.
సరే బాధ అస్సలే లేదంటారా మన దగ్గర?
ఉన్నా కూడా చూపియం.
గర్ల్స్ అనియా?
ఇంకా ఏజ్లో అంతే కదా.
సరే పోనీ యానిమల్స్ నేమ్స్ చెప్తా, వాటి సౌండ్ చెప్పండి. సింపుల్వి అడుగుతాను.
ఓకే.
సరేనా? సింపుల్ యానిమల్స్ నేమ్స్ అడుగుతా, వాటి సౌండ్ చెప్పండి, ఓకేనా? కోడి.
కోడి కొకర్కో అంటది.
ఏంటి సార్ ఇది?
అది జస్ట్ మీ సౌండ్. ఈమె కంటే కొంచెం డిఫరెంట్, మీరు ఇంకా కొంచెం డిఫరెంట్. చలో స్టార్ట్. కోడి సౌండ్.
కొక్కరుకోని అంటది తను చేస్తుంది. కుక్కర్కోకో.
కొట్టేశారు సార్.
మీరు
అంటే చిన్న కోడి.
సరే.
నేను చెప్పేసా కదా.
Women.
ఆ, సరే, ఓకే. లాస్ట్ కప్ప.
బ్యాక్ బ్యాక్.
అంతే.
చిన్న కప్ప చెప్పు.
ఏమైందిరా?
Same back back back.
సరే, ఆన్సర్ చెప్పండి. కొబ్బరి నీళ్ళు తాగాలంటే ఫస్ట్ టైం చేయాలి చెప్పనా? ఈ ఫ్రూట్ తినాలంటే ఫస్ట్ టైం చేసిరు?
కట్ చేయాలి.
కొనుక్కున్నా.
తినాలనే ఆలోచన.
అయ్యా.
తాగాలనే థాట్.
హైపోథెటికల్ క్వశ్చన్స్ ఇస్తే ఎలాగా?
హాయ్.
హలో.
మీ పేరు?
లక్ష్మణ్.
ఓకే, చిన్న funny and logical questions.
Okay.
దాన్ని మనము కొంటాము, అవసరం అయ్యా అయిపోయాక అమ్మేస్తాము, ఏంటది?
కొంటాం, అవసరమైతే అమ్మేస్తాం. అన్నీ ఆల్మోస్ట్ అన్నీ అంతే కదండి. అన్నీ కొన్న తర్వాత అమ్మేస్తాం, అవసరం లేకపోతే.
ఇది ఏంటంటే ఎక్కువ రెగ్యులర్గా కొంటారు.
రెగ్యులర్గా కొంటారా?
అవసరం అయిపోయాక అమ్మేస్తారు.
ఇప్పుడు ఏదైనా భూమి గట్ట కొంటాం, అప్పుడు తర్వాత అమ్మేస్తాం అవసరం ఉంటే.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
భూమిని అవసరంకి వాడుకొని అమ్మేస్తారా?
That I think వాటో what.
అవసరం మరి అప్పుడు.
ఇది అవసరంకి వాడుకొని అమ్మేస్తారు.
అవసరం వాడుకొని అమ్మేస్తారా?
నాకు తెలీదమ్మా.
తెలియదు.
గెస్ చేయండి.
ఏ, ఇంకేమైనా మీరు క్లూస్ ఏమైనా ఇస్తే గెస్ చేస్తాం.
నువ్వు అంటే రెగ్యులర్గా మార్నింగ్ టైం యూస్ అవుతుంది.
Morning time.
అంటే ఇప్పట్లో కాదు, కొంచెం బ్యాక్ వెళ్ళండి, అప్పుడు ఒక five six years.
Five six years.
Back, ten years back వెళ్ళండి. ఆన్సర్ గెస్ చేయండి. మార్నింగ్ టైం యూజ్ అవుతుంది, అవసరం తీరాక అమ్మేస్తాము, మనకు అవసరం వస్తే కూడా కొంటాము, కేజీస్ లెక్క అమ్మేస్తాము.
K papers, news papers.
అమ్మా.
సూపర్.
అనవసరంగా చెప్పాను.
సూపర్స్.
సరే, ఇంకోటి.
రావట్లేదే.
పుస్తకాలను ఎప్పుడు అమ్ముకోమండి.
అచ్చా.
పేపర్లు, అందుకే మేము అమ్ముకోం.
అబ్బో.
దానికి చాలా హోల్స్ ఉంటాయి కానీ వాటర్ని పట్టుకుంటుంది, ఏంటది?
హోల్స్ ఉంటాయి కానీ వాటర్ని పట్టుకుంటారు. ఆ? ఏది చెప్పు. హోల్స్ ఉంటే పట్టుకుంటారు.
వాటర్ని పట్టుకుంటుంది. క్లూ.
క్లూ ఎవరా?
చెప్పేస్తారు.
హోల్స్ అంటే ఏది పట్టుకుంటారు?
గెస్.
ఏమన్నా క్లూ ఏదైనా ఇస్తే చెప్తాం.
చెప్పినా?
ఓకే.
స్కూల్ టైంలో చూసేవాళ్ళం బాగా.
స్కూల్ టైం, స్కూల్లో చూసేవాళ్ళం.
స్కూల్లో అది కూడా ట్రెండ్ మారింది అప్పుడే కానీ.
హోల్ హోల్స్ ఉంటే ఇప్పుడు క్యాప్ ఏదైనా పైన లిడ్ క్లోజ్ చేసి ఉంటే హోల్స్ ఉన్నా పడవు కదా అవి. పైనుంచి ఎయిర్ ఎయిర్ పాస్ అవ్వకపోతే.
మీరు బాటిల్ రౌండ్ అవన్నీ ఆలోచిస్తారు.
అంటే బాట్ బాటిల్ అంటే మరి పైనుంచి ఎయిర్ పాస్ అవ్వకపోతే క్లోజ్ చేసి ఉంటే వాటర్ కింద ఫ్లో అవ్వదు.
మొత్తం ఫుల్గా హోల్స్ ఉంటాయి కానీ వాటర్ని పట్టుకుంటుంది.
ఏమో పాస్.
పాస్ ఏంట్రా పాస్? ఇది అంతాక్షరి అనుకుంటున్నావు ఏట్రా? ఎలా?
సరే, ఇప్పుడు ఆ, మీకు మీ గర్ల్ ఫ్రెండ్ పక్కన ఉంది, మీరు ఉన్నారు. ఎగ్జాంపుల్, ఒక అందమైన అమ్మాయి వచ్చి మీకు ప్రపోజ్ చేస్తే ఆ టైంలో ఏం చేస్తారు? ఎగ్జాంపుల్.
ఆ సిచ్యువేషన్స్ ఎగ్జిస్ట్ అవ్వవు.
జస్ట్ జస్ట్ ఏం చేస్తారు ఇప్పుడు? మీ మీరు ఇద్దరు వెళ్తున్నారు, మీ గర్ల్ ఫ్రెండ్ మీరు, ఒక అమ్మాయికి అందమైన అమ్మాయి వచ్చి మీకు ప్రపోజ్ చేసింది.
చేయదు, పక్కన ఉండదు, రెండు జరగని పనులు.
చేస్తే
అంత హైపోథెటికల్ సిచ్యువేషన్స్ రావు.
ఇన్ కేస్ థింక్ చేయండి, జస్ట్ థింక్.
అదే అవదా ఇప్పుడు?
ఆ టైంలో ఏం చేస్తారు కొంచెం?
అలా అలాంటి అలాంటి జాతకాల్లో రాయినప్పుడు బయట రావండి అలాంటి.
అంతేగా అంతేగా.
నీకంటే మీ ఫ్రెండ్స్కి ఎక్కువ కాన్ఫిడెంట్
అది
అంతే అంతే.
ఉంది.
చాలా జరిగాయి.
జస్ట్ గెస్, థింక్ చేయండి, జస్ట్ అలా ఉంటే ఏంటి సిచ్యువేషన్, ఏం చేస్తారు?
థింక్ థింక్ చేయడానికి థింక్ చేయడానికి ఏముందండి, అంతకన్నా ప్రౌడ్. ఒక అమ్మాయి వచ్చి మనకి ఐలో చెప్తే అంత ప్రపోజ్ చేస్తే, ఎప్పుడైనా ఒక అమ్మాయి వచ్చి చెప్పడం ఎక్కువ మనకి.
పక్కన గర్ల్ ఫ్రెండ్ ఉందిగా,
ఏ
అంటే ఆమె ఏమైపోవాలి పక్కన ఉన్న అమ్మాయి.
అది మన మన ఇష్టం బట్టి, ఆ టైం బట్టి, ఆ మూడ్ బట్టి చెప్తాం. కానీ ఒకరు చెప్తే ఆ మాత్రం చాలు. మనం ఒక ఒక కాంప్లిమెంట్ ఇవ్వడం ఎక్కువ కదా మనకి.
సరే, ఇంకో క్వశ్చన్. నార్మల్గా అమ్మాయిలకి అమ్మాయిలు అబ్బాయిలకి కట్నం ఇచ్చి మ్యారేజ్ చేసుకుంటారు కదా, రూల్ చేంజ్ అయింది. అబ్బాయిలు అమ్మాయిలకి కట్నం ఇచ్చి మ్యారేజ్ చేసుకోవాలంటే కట్నం ఎంత ఇస్తారు?
అది ఉంది కదండి కన్యాశుల్కం, గురజాడ అప్పారావు గారు రాశారు. కన్యాశుల్కం గురజాడ అప్పారావు తెలుసు కదా, గురజాడ అప్పారావు రాశారు అది.
ఆ, అంతేనా?
అంతే. అది ఎప్పుడు ఎప్పుడు నుండి ఉంది అది.
ఏ ఒకవేళ మీ కట్నం కావాలంటే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఎంత తీసుకుని చేసుకుంటారు?
నాకు కట్నాలు కట్నాలు మేము వ్యతిరేకిస్తాం.
ఉమ్. ఆ, మీ పేరెంట్స్ తీసుకుంటారుగా.
మా పేరెంట్స్ తీసుకురా, అంతా విప్లవ భావాలు కలిగిన వ్యక్తులు. చిన్నప్పటి నుండి చిన్నప్పటి నుండి గురజాడ అప్పారావు, శ్రీ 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 గారి కవితలు చదువుకుని పెరిగాం.
ఇది వాళ్ళ పేరెంట్స్కి షేర్ చేయండి. ఆహా.
ఏంటి?
చిన్నప్పటి నుండి గురజాడ అప్పారావు, శ్రీ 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 గారి కవితలు చదువుకుని పెరిగాం.
ఆహా, ఆగండి. ఆ. సరే చెప్పు ఆన్సర్.
ఏంటి మేము తీసుకోను మరి కట్నాలు.
సరే ఓకే చలో డన్. సరే చెప్పండి.
ఏం
చాలా హోల్స్ ఉంటాయి, వాటర్ని పట్టుకుంటుంది, క్లీనింగ్కి యూస్ చేస్తారు.
ఇది స్పా స్క్రబ్బర్, అదే స్పాంజ్.
స్పాంజ్. నేను ఆ క్లూ ఇవ్వద్దు అనుకున్నా, ఇచ్చేస్తాను.